అందరికీ నమస్తే అండి. అలేఖ్య Chitti Pickles ఈ వివాదం తెలుసు కదా అందరికీ. సో ఒక 4 రోజుల నుంచి సోషల్ మీడియాను కుదిపేస్తోంది. ఇన్స్టాగ్రాము, ట్విట్టరు, యూట్యూబ్, ఇంకేమంటే ఫేస్బుక్, ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఓపెన్ చేసినా ఇదే. హెచ్సియు గొడవ లేదు. నిజానికి హెచ్సియు చాలా పెద్ద ఇష్యూ మన తెలుగు రాష్ట్రాల్లో, ఎంతోమంది దాంతో కనెక్ట్ అయి ఉన్నారు, ఒక సెంటిమెంట్, ఒక ఎమోషన్. కానీ ఆ ఇష్యూ పక్కకెళ్ళిపోయింది. బెట్టింగ్ యాప్స్ ఇది ఇంకా పెద్ద గొడవ, 20 రోజుల పాటు రెండు రాష్ట్రాలను కుదిపేసింది, అది పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు అంతా అలేఖ్య Chitti Pickles మీదే పడ్డారు. సరే, ఇంత సోషల్ మీడియాలో ఇంత ట్రెండింగ్గా ఉన్నప్పుడు దానిలో ప్రభుత్వాలు కూడా తలదూరుస్తాయి. నిజానికి ఒక కాంట్రవర్సీ వచ్చినప్పుడు ప్రభుత్వాలు అఫీషియల్గా స్పందించవు, కానీ ఇంటర్నల్గా ఆ ఇష్యూ మీద స్టడీ చేస్తాయి. అసలు ఏంటి, ఏం జరిగింది, దీనిలో వాస్తవం ఏంటనేది స్టడీ చేస్తాయి. ఈ క్రమంలోనే ఈ అలేఖ్య చిట్టి పికిల్స్కి సంబంధించిన వ్యవహారం, ఇందులో ప్రభుత్వం ఇన్వాల్వ్ అవ్వడానికి ఏమీ ఉండదు. ఇదేమి ప్రభుత్వానికి సంబంధం లేని వ్యవహారం, ప్రైవేట్ బిజినెస్. వాళ్ళు ఏదో రీల్స్ చేసుకుంటారు, రీల్స్ చేసుకుంటా చేసుకుంటా వాళ్ళకు వచ్చిన క్రేజ్తో పచ్చళ్ళు బిజినెస్ ప్రారంభించారు. ఆ రీల్స్ అనేవి కొన్ని అనెతికల్గా, ఇమ్మోరల్గా, మరీ చండాలంగా, ఆఫ్ ఆఫ్గా ఉంటాయి, అది వేరు. అది వాళ్ళ పూర్తిగా వాళ్ళ వ్యక్తిగత, వాళ్ళ పర్సనల్ ఒపీనియన్. ఇన్స్టాగ్రామ్లో చాలామంది అలాగే తయారయ్యారు, అలాగే తగలాడుతున్నారు. ఏం చేద్దాం, సొసైటీ అలా తయారైంది, కల్చర్ అలా తయారైంది. సగం సగం చూపిస్తే ఎక్కువ మంది కరువు బ్యాచ్ వెళ్తారు, చూస్తారు, వాళ్ళకి ఫ్యాన్స్గా మారుతారు, వాళ్ళు ఏమైనా ప్రమోట్ చేస్తే కొంటారనే కక్కుర్తి యావ, అంతకుమించి ఇంకేం కాదు. సరే, ఇప్పుడు అసలు విషయం ఏంటంటే ఈ అలేఖ్య Chitti Pickles వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. అసలు వీళ్ళ టర్న్ ఓవర్ ఎంత, వీళ్ళకి ఫుడ్ బిజినెస్ చేయడానికి లైసెన్స్ ఉందా లేదా, అసలు వీళ్ళకి GST ఉందా లేదా, వీళ్ళు ట్యాక్స్ రిటర్న్స్ ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో ఎవరో డౌట్ రైజ్ చేయలే, గవర్నమెంట్కి వచ్చిన డౌట్లు. వీళ్ళు అంటే ఎందుకంటే ఈ రేట్లు పెట్టారు కదా వీళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళు, వీళ్ళ ముగ్గురికి కూడా 3 యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి. ఆ అమ్మాయి రమ్య గోపాల్ కంచర్ల, ఆ అమ్మాయి రీల్స్ చేస్తూ ఉంటుంది, కొంచెం చండాలంగా ఉంటాయి ఆ అమ్మాయి వేసుకునే రీల్స్ బట్టలన్నీ. సో ఆ అమ్మాయికి విపరీతంగా ఫాలోయర్స్ ఉన్నారు. ఆ అమ్మాయి చిట్టి పికిల్స్ని, అలేఖ్య చిట్టి పికిల్స్ని ప్రమోట్ చేస్తుంది. అలాగే అసలైన అమ్మాయి అలేఖ్య, ఆ అమ్మాయికి ఒక ఛానల్ ఉంది, అలేఖ్య Chitti Pickles అనే ఛానల్ ఉంది, ఆ అమ్మాయి ప్రమోట్ చేస్తుంది. ఇంకొక అమ్మాయి సుమి టాక్స్ అని ఉంది, ఆ అమ్మాయి కూడా ప్రమోట్ చేస్తుంది. ముగ్గురు అక్కచెల్లెళ్ళు, ముగ్గురు కూడా ఈ వాళ్ళకున్న క్రేజ్తో ఈ పచ్చళ్ళు అమ్ముతున్నారు. మరి ఇంత లక్షల మంది ఉన్నారు కదా ఫాలోయర్స్, ప్లస్ వాళ్ళు అమ్మే రేటు కూడా మినిమం 1000 రూపాయలు, 700 నుంచి 1000, 1500, 1600 ఆ రేటు చెప్తున్నారు. ఆ రేట్లు ఎక్కువనే కదా, ఈ గొడవ అంతా వచ్చింది ఆ రేట్లు వల్లనే కదా. ఏమమ్మా రేట్లు ఎందుకు ఇంత ఎక్కువ అని అంటే వాళ్ళు బూతులు తిట్టారనేదే కదా గొడవ. మరి వాళ్ళు అంత రేటుకి అమ్ముతున్నప్పుడు వాళ్ళు అసలు ఎంత ఖర్చు పెడుతున్నారు, వాళ్ళకి ఎంత ఖర్చు అవుతుంది, వాళ్ళ దగ్గర ఎంత మంది స్టాఫ్ పనిచేస్తున్నారు, వాళ్ళకి ఎంత ప్రాఫిట్ వస్తుంది, ఇది అసలు లెక్క. ఇప్పుడు గవర్నమెంట్ దీనిలో తలదూరుస్తుంది. ఇది ఎంత అఫీషియల్గా ఉండదు, అన్అఫీషియల్గా ఇంటర్నల్గానే జరుగుద్ది. చూడండి, మనకి సడన్గా ఈ మధ్య మనం వార్తలు చదివాం కొన్ని కొన్ని. పానీపూరి బండోడికి 40 లక్షల పైగా ట్రాన్సాక్షన్స్ జరిగాయని GST notice వెళ్ళింది అని ఒక నెల రోజుల కిందట ఒక వార్త చదివాం కదా. అలాగే ఈ మధ్య విజయనగరంలో ఎవరో టీ షాప్ వాడికి 34 లక్షలు GST 34 లక్షలు వచ్చింది, నువ్వు GST register అవ్వలేదని ఒక నోటీస్ వెళ్ళింది. అలాగే అసలు వీళ్ళు ఇంత బిజినెస్ చేస్తున్నారు కదా, ఈ వేలుకు వేలు ఒక్కొక్క పచ్చడి వేలు వేలు ఉంది కదా, వాళ్ళకి లక్షల్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, పైగా వాళ్ళు మేము USA పంపిస్తున్నాము, మాకు అసలు ఖాళీ ఉండట్లేదు, ఆర్డర్లు బల్క్గా వచ్చేస్తున్నాయని వీడియోలు చేస్తున్నారు కదా, మరి వీళ్ళు GST కడుతున్నారా లేదా, GST registration అయ్యారా లేదా అనే అనుమానం GST అధికారులకు వచ్చింది. దాని మీద ప్రస్తుతానికి ఇంటర్నల్గా నిఘా పెట్టారు, ఆరా తీస్తున్నారు. ఖచ్చితంగా వ్యవస్థలు పనిచేస్తాయి, ఎవరి పని వాళ్ళు సైలెంట్గా చేసుకెళ్ళిపోతారు. ఇప్పుడు అలేఖ్య చిట్టి పికిల్స్ విషయంలో GST తలదూర్చింది, గట్టిగానే జరుగుతుంది. వాళ్ళకి సంబంధించిన లావాదేవీలన్నీ తీస్తున్నారు. రేపు మాపు వాళ్ళకి నోటీసులు ఇచ్చినా ఆశ్చర్యపోక్కర్లా. అయితే ప్రస్తుతానికి ఆ అమ్మాయికి హెల్త్ బాగాలేదులే, ఆపారంట. ప్రస్తుతానికి ఆ అమ్మాయికి హెల్త్ బాగాలేదని ఇవన్నీ అంటే ఇంటర్నల్గా, బయటకు అయితే చెప్పట్లేదు. Plus IT, income tax. So వీళ్ళు ఎంత ప్రాఫిట్, ఎంత సంపాదిస్తున్నారు, వీళ్ళ రెవెన్యూ ఎంత, ట్యాక్స్ కడుతున్నారా లేదా, అది ఒకటి చూస్తున్నారు. అది మస్ట్ అండ్ should, అది కూడా చూడాలి చట్ట ప్రకారం. ఈ రెండిటితో పాటు అసలు వీళ్ళకి ఫుడ్ బిజినెస్ చేయాలంటే మన దేశంలో లైసెన్స్ ఉండాలి. FSSAI, food safety and standards authority of India, food safety and standards authority of India. ఈ లైసెన్స్ ఉందా లేదా వాళ్ళకి, ఈ పర్మిషన్ ఉందా లేదా, ఈ సర్టిఫికేట్ ఉందా లేదా, అది కూడా చూస్తున్నారు. ఇప్పుడు ఒక బిజినెస్ని కొంచెం డెప్త్గా పరిశీలించాలి అంటే, నిఘా పెట్టాలంటే చాలా డిపార్ట్మెంట్లు ఇన్వాల్వ్ అయిపోవచ్చు. మెయిన్ ఈ మూడు, IT, GST, GST వేరు, IT వేరు. GST file చేయాలి, ప్లస్ IT returns చూపించాలి, ప్లస్ ఫుడ్ బిజినెస్ కాబట్టి FSSAI licence ఉండాలి. ఆ మూడు ఉన్నాయా లేదా అనేది ఆరాధిస్తున్నారు అనమాట. కొంచెం ఎంక్వైరీ డెప్త్గానే జరుగుతుంది. ఏం జరుగుద్దో చూద్దాం. ప్రస్తుతానికైతే అమ్మాయికి ఒంట్లో బాగాలేదు కాబట్టి బయటకైతే ఏమి నోటీసులు ఇవ్వడం కానీ అదేమి జరగట్లేదు. ఇంటర్నల్గా ఎవరి పనిలో, ఏ డిపార్ట్మెంట్ పనిలో ఆ డిపార్ట్మెంట్ ఉంది. Thank you.